నిద్రలో అతి రహస్యముగా ఉన్నది భద్రమైన బ్రహ్మ విద్య. ఈ నిద్ర అనే రహస్యాన్ని ఎవడైతే భేదిస్తాడో వాడికి బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. ఈ నిద్రనే రహస్యాన్ని భేదించనంత వరకు మరపు మరణము సుషుప్తి మూర్ఛలు సమములు. ఈ గుర్తుపెట్టుకోవాలి. ఏమిటయ్యా ఈ సృష్టిలో అంటే ఒక నాలుగు సమమైన స్థితులు ఉన్నాయి. మరపు, మరణము, సుషుప్తి, మూర్ఛ. ఈ నాలుగిట్లో తెలివి ఉండదు. ఏమిటయ్యా సమం అంటే తెలివి ఉండదు, అంతే. మరి తెలివి ఉంటే కదా నువ్వు ముక్తుడవో బద్ధుడవో తెలిసేది. తెలివితో నిర్ణయం చేయాలే కానీ తెలివి పోయిన తర్వాత నేనేదో నిర్ణయం చేశానండి అనే మరణానంతర ముక్తి సత్యం కాదు. తెలివి ఉండగానే నిర్ణయం అవ్వాలి, నువ్వు ముక్తుడువో బద్ధుడో. కాబట్టి ఈ నాలుగింటి నుంచి విడుదల పొందినటువంటి వాడెవడో వాడు ముక్తుడు. విడుదల పొందడం అంటే తెలివి సహజంగా ఉండాలి, స్వరూపంగా ఉండాలి, సాక్షిగా ఉండాలి, అసంగంగా ఉండాలి, అకర్తగా ఉండాలి, కుటస్థంగా ఉండాలి, జ్ఞానంగా ఉండాలి, సర్వవ్యాపకంగా ఉండాలి, ప్రకాశమే సత్యం అన్న స్థితిలో ఉండాలి. చిదాత్మ సదాత్మ కేవలాత్మ. ఈ నిర్ణయం మీదనే నీ జీవితం నడవాలి.